నమస్కారం అండి. కొమరోలు ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. రానున్న మెంతా తుఫాన్ వల్ల మనకి రానున్న రెండు రోజుల్లో వర్షాలు కురిసే, భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కావున మీరు మీ విలేజెస్లో ఉన్న వాగులు కానీ వంకల్లో కానీ మీరెవరూ వెళ్ళటం కానీ లేదా మీ పిల్లల్ని పంపించడం కానీ చేయకూడదు. తర్వాత మనకి సూరవానిపల్లి, నెక్స్ట్ బాదినేనిపల్లి ఏరియాలో పులివాగు అనేది బాగా వర్షం పడ్డప్పుడు బాగా వాటర్ వచ్చేసి బ్రిడ్జిలో బ్రిడ్జి మీద నుంచి పారటం జరుగుతుంది. కావున ఆ ఏరియాలో అలా రాకపోకలు అనేవి స్తంభించిపోతాయి. కావున అలాంటి వర్షాలు పడ్డప్పుడు, వాగులు పారేటప్పుడు మీరు దయచేసి మీ ఇళ్లలో మాత్రమే మీరు ఉండండి, బయటికి రావటం చేయకూడదు. మీరు ఒక మూడు రోజులు నాలుగు రోజులకి సంబంధించి ఇంటి సరుకులు కానీ ఏవైనా కానీ ఇంటికి సంబంధించినవి కానీ ఫుడ్కి సంబంధించిన సరుకులు ఉంటే ముందే తీసుకుని పెట్టుకొని ఇంట్లోనే ఉండండి. బాగా వర్షం పడ్డప్పుడు మీరు బయటికి రావడం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత విలేజెస్లో అన్ని విలేజెస్లో ఇప్పుడు పాత మిద్దెలు ఉంటాయి. మిద్దెలు ఉండటం వల్ల ఏమైతే వర్షం పడ్డప్పుడు అవి బాగా నాని నాని ఉండి కింద పడటం జరుగుతుంటుంది. అలా ఉన్న ఇళ్లలో వాళ్ళు జనాలందరూ దయచేసి ఖాళీ చేసి మీ యొక్క బంధువులు ఇల్లైన సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళి ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. తర్వాత దయచేసి ఏమైనా బాగా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు. మెంతా తుఫాన్ బాగా ఎక్కువగా తీవ్రత ఉంది. అది కాకినాడ నుంచి కానీ దగ్గర తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. కావున మీరందరూ ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండి ఎలాంటి నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా చూడవలసిందిగా కోరుతున్నాము. అలాగే మేము మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఈ వర్షంలో దయచేసి వన్ డబల్ జీరో కాల్ చేయండి, లేదా నా number nine one two double one zero two one nine zero ఈ నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు మేము మా సేవలన్నీ మీకు అందిస్తుంటాము. Thank you.